Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. EVM మ్యాజిక్లు, రాహుల్ లాజిక్లు, మరి జగన్ స్టాండ్ ఏంటి? విషయం ఏంటి అంటే, కేంద్ర ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు ఇటీవల పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు, ప్రెస్ మీట్లు పెట్టారు. అనేక రకాలైన విమర్శలు చేశారు. ఎన్నికల ఫలితాలపైన అనుమానాలను వ్యక్తపరిచారు. ఈ నేపథ్యంలో ఏం జరుగుతుంది అసలు? నిజంగా ఆయన అనుమానాలు వ్యక్తం చేసినవన్నీ కూడా వాస్తవమేనా? మరి ఎలక్షన్ కమిషన్ ఏమి స్పందించింది? జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఏంటి దీనిపైన, అంటే ఆయన స్టాండ్ ఏంటి అనే అంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ వివరాలకు వెళ్ళినట్లయితే ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు చాలా గట్టిగానే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపించడం, అలాగే ప్రెస్ మీట్లో మాట్లాడటం జరిగింది. ప్రధానంగా ఏంటి అంటే ఈవీఎంలు, అందులో ట్యాంపరింగులు. సో ట్యాంపరింగులు అనే దానికంటే కూడా ప్రధానంగా వాళ్ళు చెప్పుకొస్తుంది ఏంటి అంటే, అక్కడ ఎదురవుతున్న ఫలితాలలో ఏవో మొత్తానికి గ్యాంబ్లింగ్లు చేశారు. అందులో ప్రధానంగా మహారాష్ట్ర ఎన్నికల గురించి ఆయన అనుమానాన్ని వ్యక్తపరిచారు. అట్లాగే కర్ణాటకలోని బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంకి సంబంధించి కూడా ఆయన ఎగ్జాంపుల్గా చూపించారు. ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే, ఆ పార్లమెంట్ ఎన్నికలకి అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి మొత్తం తారుమారు చేసేసారు మహారాష్ట్రలో అనేది. అలాగే ఇక్కడ కర్ణాటకలోకి వచ్చేసి అసెంబ్లీ ఎన్నికలకు వచ్చి అలాగే పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసి అక్కడ కూడా గ్యాంబ్లింగ్లు జరిగిపోయినాయి. సో ఈ గ్యాంబ్లింగ్ జరగడం అంటే సుమారుగా బెంగళూరులోని సెంట్రల్ పార్లమెంటరీ సీటుకి ఒక లక్ష ఓట్లు తేడా వచ్చేసినాయి అని చెప్పేసి వాళ్ళు ఆయన కొన్ని గణాంకాలు బయటపెట్టి చూపించారన్నమాట. అందులో ఏంటి అంటే అడిషనల్గా యాడ్ చేసిన ఓటర్లు, దొంగ ఓటర్ల లిస్టు, అట్లాగే జీరో డోర్ నెంబరు, ఆ డోర్ నెంబర్ పైన వేల వేల ఓట్లు ఉండటం, ఇవన్నీ ఆయన లెక్కలు చూపించారు. వాటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా ఎలక్షన్ కమిషన్ పైన ఉంది. కానీ వాస్తవంగా ఆయన చెప్తుంది లక్ష ఓట్లు, కానీ అప్రాక్సిమేట్గా అది ముప్పై నుంచి ముప్పై ఆరు ఓట్లు, ముప్పై ఆరు వేల ఓట్లు ఎన్నో అక్కడ ఆ రకంగా ఉంది. సరే, ఒక ఓటు ఉన్నా తప్పు తప్పే, అది వేరే విషయం. అలాగే మహారాష్ట్రకు సంబంధించిన ఎన్నికల్లో కూడా ఆ అనుమాన అనుమానాలు ఉన్నాయి మాకు ఈ విధంగా జరిగింది. అదే ఎందుకంటే గెలవాల్సిన చోట కూడా గెలవట్లేదు. అంతెందుకు హర్యానా ఎలక్షన్ తీసుకోండి, హర్యానాలో సర్వే సంస్థలన్నీ కూడా నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పేసి అన్నారు, మీకు గుర్తున్నట్లయితే. కానీ ఊహించిన విధంగా అది BJP గెలిచింది. సరే, BJP ఎలా గెలిచిందని చాలామంది కింద మీద పడ్డారు. దీనికి సంబంధించి పూర్తి వివరణ కూడా నేను వీడియోలో ఒకటి వీడియో చేశాను. సో దానికి అలా రీజన్ ఏంటి అనేది అయితే మనం ఒక్కడమే చేసింది దానికి హర్యానా ఫలితాలపైన ఒక్కళ్ళు కూడా మాట్లాడాల. సరే, అది అలా ఉంటే ఇక్కడ ఎంతవరకు సాధ్యాసాధ్యాలు? ప్రధానంగా ఇక్కడ రాహుల్ గాంధీ గారు ప్రశ్నించిన వాటిలో కొన్ని కన్స్ట్రక్టివ్గానే ఉన్నాయి. అందులో ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతారు. అందులో ఏంటి అంటే ఈ ఫేక్ ఓటర్స్ ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేశారు, వాళ్ళు ఉన్నారా నిజంగానే, అంటే అదనంగా ఎక్కడి నుంచి యాడ్ చేసేసారు అనేది ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అలాగే జీరో డోర్ నెంబర్ పైన కొన్ని వేల ఓట్లు పెడుతున్నారు అని అంటే అసలు ఆ ఓటర్లు ఎవరు, ఎందుకు వస్తున్నాయి, అవి తప్పులు కాదా, సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ పైన లేదా? సో ఇలా ఈయన ప్రశ్నలు సంధించారు కదా, దీనికి ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా మీకు? ఓకే రైట్, మేము దాన్ని చూస్తాము, అట్ the same time మీరు చేసిన ఎలిగేషన్స్కి మీరు బాధ్యత తీసుకోవాలి, రిటర్న్గా మీరు ఒక సైన్ చేసి ఒక లెటర్ ఫార్మేట్లో మాకు ఇవ్వండి, ఇన్ కేస్ మీరు చేస్తున్న ఎలిగేషన్స్ కనుక ఫేక్ ఎలిగేషన్స్ అని కనుక ప్రూవ్ అయితే మీ పైన యాక్షన్ ఉంటుంది అని అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో ఇప్పుడు అసలు ఈవీఎంలు ట్యాంపరింగ్లు చేసే అవకాశం ఉందా అని అంటే మనం ఒకసారి లెక్కేసుకుంటే I think subject correction two thousand four నుంచి అనుకుంటా, యూపీఏ వన్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈవీఎంలే ఎన్నికలు నిర్వహించింది ఈవీఎంల ద్వారా ఎలక్షన్ కమిషన్. రెండు వేల నాలుగు, తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు ఐదు ఎన్నికలు జరిగినాయి. సో అంటే ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం అది వచ్చింది. అప్పటి నుంచి ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరుగుతుంటే యూపీఏ వన్ అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో మరి ట్యాంపరింగ్ చేయవలసి వస్తే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మళ్ళీ ట్యాంపరింగ్ చేసుకుని పద్నాలుగులో గెలవచ్చు, ఎందుకు చేసుకోలే? పోనీ వీళ్ళు స్వచ్ఛులు, నిజాయితీకి మారుపేరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని అనుకున్నాం అనుకున్నాం కాబట్టి మోదీ గారు రెండు వేల పద్నాలుగులో సీఎం అయ్యారు. సరే, BJP వాళ్ళు ఏదో ఫేకులు చేస్తారని అనుకొని రెండు వేల పంతొమ్మిదిలో BJP ఒక్క పార్టీకి మూడు వందల మూడు సీట్లు వచ్చినాయి. అఫ్కోర్స్ ఎన్డీఏ అలయన్స్లో ఉన్న వీళ్ళు ఒక్కళ్ళకే బ్రహ్మాండంగా మూడు వందలు దాటిని వీళ్ళు దాన్ని మ్యానిపులేట్ చేశారు, ట్యాంపరింగ్ చేశారు అనుకుందాం. అది కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో BJP స్టాండ్ ఏంటి? Article three seventy. So దాన్ని చూపించి త్రీ త్రీ సెవెంటీ సీట్స్ మేము సాధించాలి అనేది వాళ్ళ యొక్క target. So four three seventy to four hundred ఏది చెప్పుకొచ్చారు. అదే ట్యాంపరింగ్ చేసి పెట్టుకోవచ్చుగా, మరి ఎందుకు పెట్టుకోలే? సో తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా అటు ఆ రాష్ట్రం పైన ఈ రాష్ట్రం పైన ఆధారపడి ప్రభుత్వాన్ని స్థాపించవలసిన కర్మ ఎందుకు వచ్చింది వాళ్ళకి? ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉంటే ఒకటే. సాక్షాత్తు మోదీ గారు ఎలా ఓడిపోతారు? ఆయన రెండు సార్లు ఇచ్చారు, అది వేరే విషయం. మోదీ గారు ఎలా ఓడిపోతారు? రాహుల్ గాంధీ అంత మెజార్టీతో ఎలా గెలుస్తాడు? ఇదంతా మనం ఏదో మాట్లాడుకోవటానికే కానీ ఈవీఎం ట్యాంపరింగ్లు అనేవి సాధ్యపడదు అనే దానికి ఉదాహరణ నెక్స్ట్, ఈ fake voters, zero door number మీద ఉన్న ఓటర్లు వాటిపైన సమీక్షించాలి. అలాగే ఈవినింగ్ ఫైవ్ తర్వాత సిక్స్ తర్వాత అడిషనల్గా వచ్చిన ఓట్ ఓటర్సు సరే క్యూలో ఉన్న వాళ్ళ వరకు వేయొచ్చు, దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ ఫుటేజ్ కూడా ఇవ్వండి అంటే మరి దానికి ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్తున్నారు. లేదు ఆ సీసీటీవీ ఫుటేజ్ లేదు అని అంటే మరి అది కూడా అనుమానమేగా. సో కొన్ని కన్స్ట్రక్టివ్గా రాహుల్ గాంధీ గారు ప్రశ్నలు అడిగారు, ఇక్కడ వరకు బాగానే ఉంది. Next coming back to our state A P పాలిటిక్స్లో కూటమి గెలుపొందిన మొదలు మొదలు పెట్టారండి వీళ్ళు. ఈవీఎంలు ట్యాంపరింగ్ ఏమో అది ఇదని మొదలు పెట్టారు. ఈవీఎంలు ట్యాంపరింగ్ ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లా. ఒకవేళ నిజంగానే మళ్ళీ ఈ ప్రశ్నలన్నీ సంధిస్తే పెద్దిరెడ్డి, ద్వారకానాథ్ రెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి ముగ్గురు ఎలా గెలిచారు? వెళ్ళి వాళ్ళకి చెప్పండి, ఏమంటే మీరు ఈవీఎంలు వాళ్ళు గెలిచారని గోపాలు బాగా కొడతారు ఎవరు అడిగితే వాళ్ళని. ఈ ఈవీఎంలు అనేది మాట్లాడేవాళ్ళు ఏంటి అంటే ఇక అది చెప్పాను కదా, మంగళవారం టైప్ అనుకోండి. సో ఇక్కడ ఈవీఎంలు ట్యాంపరింగ్ లేకపోతే ఎన్డీఏతో అలయన్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంది కాబట్టి ఈ రకంగా గెలుపొందారు అని చెప్పేసి మాట్లాడతాం. కన్స్ట్రక్టివ్గా ఇదిగో ఈ నియోజకవర్గంలో ఇది పరిస్థితి అని చెప్పేసి ఏ ఒక్కరైనా సరే వైసీపీ నాయకులు నిలదీశారా? అలా నిలదీయరు. ఊరిని వేగ్గా ఆ ఈవీఎంలో ఏదో గెలిచింది ఏదో లేదండి ఈవీఎంలు అని అని చెప్పేసి అంటారు. వీళ్ళు గెలిచినప్పుడు మాత్రం ఈవీఎంలు బ్రహ్మాండంగా పనిచేసినాయి. అస్సలు ఈవీఎంలు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. ఈవీఎంలు ఒకసారి పక్కన పెట్టండి, పోస్టల్ బ్యాలెట్లు దీన్ని బయటికి. ఆ పోస్టల్ బ్యాలెట్లు ఎవరు మెజార్టీ ఉండారు? పోస్టల్ బ్యాలెట్లు తెలుసు కదా, అదే మిషన్ కాదుగా. మరి అప్పుడు జనాలు వేసినాయేగా, మరి పోస్టల్ బ్యాలెట్లు ఎవరు గెలిచారు? అవి తీస్తే మొత్తం why not one seventy five అన్నది వెళ్ళిపోద్ది ఇక షెడ్కి. అది తీస్తే why not one seventy five అనేది వీళ్ళకి అవుద్ది, కూటమి వాళ్ళకి అవుద్ది బ్యాలెట్ బాక్స్లు ఓపెన్ చేస్తే. ఇంకా ఈవీఎంలు కాబట్టి తర్వాత కొంతమంది అటు ఇటుగా ఓట్లు పండి కాబట్టి కొన్ని సీట్లు అన్నా వచ్చినాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం కాన్షియస్గా ఉండి మాట్లాడటం బెటర్. ఎలాగంటే అంతేగాని ఓడిపోయాం కాబట్టి మనం ఇది సర్వసాధారణం. ఏంటి అంటే ఓడిపోయిన వాళ్ళు ఎవరైనా సరే ఈవీఎం మీద తోసేయటం, గెలిచిన వాళ్ళు ఏమో బ్రహ్మాండంగా వచ్చింది ప్రజల మద్దతుతో గెలిచామని చెప్పేసి అంటారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ కూడా ఇదే చెప్పింది, ఈవీఎంలో ఏదో చేశారని చెప్పేసి అప్పుడు టీడీపీ కూడా చెప్పింది లేండి. సో అందుకనే ఇప్పుడు వైసీపీ చెబుతుంది, అంతే తేడా ఏమి లేదు. కాబట్టి వీళ్ళు ప్రజా తీర్పుని గౌరవించాలి అనే సెన్స్లో మాత్రం మాట్లాడట్లా, ఇది మాత్రం కొంచెం గుర్తుంచుకోండి. సో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే రాహుల్ గాంధీ అయితే ఏదో ఈవీఎంలు మ్యాజిక్లు అని చెప్పేసి ఆయన కొన్ని లాజిక్లు అడిగారు. దీనికి మాత్రం ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాల్సిన బాధ్యత అయితే ఉంది. కానీ వైసీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మాత్రం ఆ టైప్లో కాదు, వాళ్ళైతే వాళ్ళ ఇష్టానికి మాట్లాడుతూ ఉంటారు.